అదానీ సంస్థతో విద్యుత్ ఒప్పందాలపై తీవ్ర వివాదాలు తలెత్తిన వేళ సెకి తీరుపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అదానీ చేతిలో సెకి కీలుబొమ్మగా మారిందని, అందులో భాగంగానే అధిక ధరకు అదానీ విద్యుత్తును అంటగట్టేందుకు ఏపీ ప్రభుత్వానికి లేఖ రాసిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. లాభాపేక్ష లేని సంస్థగా స్థాపించిన ఈ సంస్థ క్రమంగా లాభాపేక్ష ధ్యేయంగా ప్రైవేటు సంస్థలతో ప్లాంట్లు పెట్టించి బేరాలు కుదిర్చి కమిషన్ వసూలు చేస్తుందనే అపవాదు మూటగట్టుకుంటోంది. మొత్తంగా ఫక్త్ వ్యాపార సంస్థల కమిషన్ ఏజెంట్లా మారిందని అపఖ్యాతి తెచ్చుకుంటోంది.
భారత సౌర విద్యుత్ సంస్థ సెకి పేరుకిది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థే అయినా ఫక్తు వ్యాపార సంస్థే. అది చేసేది కమిషన్ వ్యాపారమే. గ్రామాల్లో రైతుల నుంచి ధాన్యం కొని మిల్లులకు అమ్మే కమిషన్ వ్యాపారికి ఈ సంస్థకు తేడా లేదు. 7000 మెగావాట్ల విద్యుత్ కొనుగోలుకు సెకీతో ఒప్పందం చేసుకున్నామని, కేంద్ర ప్రభుత్వ సంస్థ ఎక్కడైనా లంచాలిస్తుందా అని అప్పట్లో జగన్ ప్రభుత్వం, ఇప్పుడు వైసీపీ నాయకులు ఊదరగొడుతున్నారు. సెకీతో ఒప్పందం చేసుకుంటే ఎక్కడా తప్పులే జరగవని కాదు. సెకీ ప్రైవేటు కార్పొరేట్ సంస్థలతో కుమ్మక్కై వాటి ప్రయోజనాల కోసం ఎలా పనిచేస్తుందో చెప్పేందుకు ఆంధ్రప్రదేశ్తో కుదుర్చుకున్న ఒప్పందమే నిదర్శనం. అదానీ, అజూర్ సంస్థలు ఏర్పాటు చేస్తున్న ప్లాంట్ల నుంచి విద్యుత్ కొనేందుకు ఎవరూ ముందుకు రాకపోవడంతో అదానీ పక్కాగా గేమ్ ప్లాన్ వేశారు. సెకీ రాష్ట్రాలతో విద్యుత్ విక్రయ ఒప్పందాలు PSA చేసుకుంటేనే అదానీ, అజూర్ల నుంచి విద్యుత్ కొనుగోలు చేయగలదు. అందుకే విద్యుత్తును కొనేందుకు ఏపీ ప్రభుత్వంతో కొనిపించేందుకు ఆయనే సెకీకి ఒక దారి చూపించారు. అదానీ చేతిలో పావుగా మారిన సెకీ ఆ గేమ్ ప్లాన్ ప్రకారమే ఏపీ ప్రభుత్వానికి లేఖ రాసింది. అప్పటికే అదానీతో ముందే ఒక అవగాహనకు రావడంతో మరో మాట లేకుండా అప్పటి జగన్ ప్రభుత్వం చకచకా ఒప్పందం చేసేసుకుంది. సెకీ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థే అయినా అదానీ వంటి కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాస్తోందని, రాష్ట్రాల ప్రయోజనాలను పణంగా పెట్టి ఆ కంపెనీలకు లాభాలు ఆర్జించి పెట్టేందుకు ఏజెంట్గా పనిచేస్తోందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అదానీ, అజూర్ వంటి ప్రైవేటు సంస్థలతో, కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలతోనూ పునరుత్పాదక విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేయించి వాటిలో ఉత్పత్తయ్యే విద్యుత్ని డిస్కంలకు అమ్ముతూ ఆ పని చేసినందుకు యూనిట్కు 7 పైసల చొప్పున కమిషన్ తీసుకుని సెకీ లాభాలార్జిస్తోంది. 2011లో లాభార్జన లక్ష్యంగా లేని కంపెనీగా సెకీని ఏర్పాటు చేసిన ఆ తర్వాత 2013 కంపెనీల చట్టం ప్రకారం అధికారికంగానే వాణిజ్య సంస్థగా మార్చేశారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా విద్యుత్ వ్యాపారానికి మొదటి శ్రేణి లైసెన్స్ ఉన్న సంస్థల్లో సెకీ ఒకటి. 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఆ సంస్థ 511 కోట్ల లాభాలు ఆర్జించడమే దాని వ్యాపార పోకడల్ని తెలియచేస్తోంది. విద్యుత్ కొనుగోలు, విక్రయ ఒప్పందాల్లో భారీ అవినీతి, అక్రమాలు జరుగుతున్నాయని, దానిలో సెకీ ప్రత్యక్షంగానో పరోక్షంగానో తన వంతు పాత్ర పోషిస్తోందని ఏపీ ప్రభుత్వంతో ఒప్పందమే దానికి నిదర్శనమని విమర్శలున్నాయి.
7,000 మెగావాట్ల విద్యుత్ విక్రయానికి AP ప్రభుత్వంతో పేరుకు సెకి ఒప్పందం చేసుకున్నా అది పూర్తిగా అదానీ సంస్థ ప్రయోజనాల కోసం జరిగింది. అదానీ సంస్థ విద్యుత్తేనని ఏపీతో కుదుర్చుకున్న అనుబంధ ఒప్పందాల్లో స్పష్టంగా పేర్కొనడమే నిదర్శనం. అది కూడా 2019లో టెండర్లు పిలిచి ధరలు ఖరారు చేసి 2024లో సరఫరా మొదలయ్యే విద్యుత్కు 2021 డిసెంబర్లో ఒప్పందం చేసుకుంది. అంటే 5 ఏళ్ల తర్వాత సరఫరా మొదలయ్యే విద్యుత్కు ముందే ధరలు ఖరారు చేయడం గమనార్హం. AP ప్రభుత్వంతో ఒప్పందం జరిగే నాటికే సెకి పిలిచిన మరికొన్ని టెండర్లలో యూనిట్ విద్యుత్ 2 రూపాయలు, 2.01 రూపాయలకి సరఫరా చేసేందుకు కొన్ని సంస్థలు ముందుకొచ్చాయి. ఒక పక్క అంత తక్కువ టారిఫ్తో విద్యుత్ కొనేందుకు ఒప్పందాలు చేసుకుంటూ మరోవైపు యూనిట్ 2.49 చొప్పున AP ప్రభుత్వానికి అంటగట్టింది. ఎక్కడో రాజస్థాన్లో సౌర విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేయించి అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు వంటి రాష్ట్రాలకు విద్యుత్ సరఫరా చేయాల్సిన అవసరమేంటి? దక్షిణాది రాష్ట్రాల్లో ఎండలు ఉండవా? ఈ రాష్ట్రాలతో పోలిస్తే రాజస్థాన్లో PLF 3 నుంచి 4% ఎక్కువని, ఇక్కడి కంటే అక్కడ అధికంగా విద్యుత్ ఉత్పత్తి అవుతుందని సెకి ఒక సాకు చెబుతోంది. మరి రాజస్థాన్ నుంచి ఆంధ్రప్రదేశ్కు చేరేసరికి జరిగే ప్రసార నష్టాలు, అంతర్రాష్ట్ర ప్రసార ఛార్జీల మాటేంటి? అదే ఏ రాష్ట్ర అవసరాల మేరకు అక్కడే ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తే ఈ సమస్య ఉండదు కదా. సెకీని మొదట్లో దేశంలో సౌర, పవన, హైబ్రిడ్ వంటి పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తిని ప్రోత్సహించేందుకు ఏర్పాటు చేసి ఉండొచ్చు. కానీ ప్రస్తుతం దాని అవసరం కూడా కనిపించడం లేదు. రాష్ట్రాలు ఎక్కడికక్కడ పునరుత్పాదక విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేసుకుంటున్నాయి. ప్రతి రాష్ట్రంలోనూ ప్రత్యేక కార్పొరేషన్లు ఉన్నాయి. AP విషయానికే వస్తే solar power corporation, green energy కార్పొరేషన్లున్నాయి. పైగా సెకి ఆధ్వర్యంలో కేంద్రీకృతంగా కొన్ని చోట్లే విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేసి అక్కడి నుంచి వివిధ రాష్ట్రాలకు సరఫరా చేయడంతో అనేక అనర్థాలు జరుగుతున్నాయి. అదానీ వంటి సంస్థలకు కొమ్ము కాస్తూ సెకి కళంకితమవుతోందన్న అభిప్రాయము ఉంది. ఇప్పటి పరిస్థితుల్లో సెకి అవసరం లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం దాన్ని రద్దు చేయాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి.